దేవుని నామమున మీ అందరికీ శుభాదివందనాలు. ఈరోజు మన అంశము మంచి తీర్మానాలు. తీర్మానాలు లేకపోతే ఒకరోజు ఖచ్చితంగా మనమందరం బాధపడాల్సి ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక మంచి తీర్మానాన్ని కలిగి జీవించాలి. భవిష్యత్తు అందమైనదిగా చేసేది మనం తీసుకునే నిర్ణయాలపై ఉంటుంది. తీర్మానం అనేది ప్రయాణం వలె ఉండునట్లు చూసుకుందాం. అయితే బైబిల్లో మన భక్తులు చేసిన కొన్ని తీర్మానాలు మనం చూద్దాం. రూతు యొక్క తీర్మానం. రూతు గ్రంథము 1:16లో ఇలా వ్రాయబడి ఉంది. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటూ తీర్మానించుకుంటుంది. ఆమె ఒక మోయాబీయురాలు. అందుకు ఫలితంగా దేవుడు ఆమెను గొప్పగా ఆశీర్వదించాడు. మెస్సియాకు ఆమె పితరురాలు అయ్యింది. ఆమె పొందుకున్నది ఎంతో గొప్ప ఆశీర్వాదం. అలాగే సమూయేలును చూసుకున్నట్లయితే సమూయేలు కూడా ఒక తీర్మానం తీసుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 12:23లో ఇలా ఉంది. ప్రార్థన చేయుదుము లేని యెడల అది నాకు పాపమగును అంటూ తీర్మానించుకున్నాడు. ఆ తర్వాత ఇజ్రాయేళ్ళ చరిత్రలో తనదైన శైలిలో ముద్రను వేసుకున్నాడు. హల్లెలూయా. యెహోషువ కూడా ఒక తీర్మానం తీసుకున్నాడు. యెహోషువ గ్రంథము 24:15లో ఇలా చెప్పబడింది. ఇశ్రాయేలీలు అసలే అస్థిరులు, స్థిరబుద్ధి గలవారు కారు, మూర్ఖపు ప్రవర్తన గలవారు. అట్టి వారి మధ్యలో మీరెవరిని సేవింప కోరుకున్నను నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అంటూ తీర్మానించాడు. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ అవిధేయులుగా, తిరుగుబోతులుగా ఉన్నారు. వారి మధ్యలో నేను పరిశుద్ధంగా జీవించలేకపోతున్నాను అంటున్నావా? అయితే యెహోషువను ఒక్కసారి చూడు. ఆయన జీవితం నీకు మంచి ఒక నిదర్శనగా కనిపిస్తుంది. హల్లెలూయా. ఎస్తేరు కూడా ఒక తీర్మానం తీసుకుంది. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 16వ వచనంలో చూసుకున్నట్లయితే, హామాను ద్వారా ఆగం అయ్యే పరిస్థితి రాగా, అంటే ఆలస్యం చేయకుండా అత్యవసరమైన పరిస్థితుల్లో నడుంకట్టి నేనును నా పనికత్తెలను ఉపవాసముందుము అంటూ యూదులందరినీ తన ప్రార్థనలచే రక్షించుకున్న ధీరురాలుగా ఆమె మనకు కనిపిస్తుంది. ఆమె యొక్క తీర్మానం గొప్ప కార్యాన్ని జరిగించింది. అలాగే దావీదు యొక్క తీర్మానాన్ని మనం చూడవచ్చు. కీర్తన గ్రంథం 132:5 వచనంలో ఇలా ఉంది. ఆరాధించడానికి అవకాశం లేని పరిస్థితిలో దావీదు చేసిన తీర్మానం, యెహోవాకు నేనొక స్థలం చూచు వరకు నా కన్నులు నిద్ర రానివ్వను. ఇది ఆయన చేసిన రోషం గల తీర్మానం.
నువ్వు వెళ్ళే మందిరంలో ఏముందో లేదో తెలుసుకొని దానికై ప్రయాసపడుతున్నావా, లేక పక్కకు త్రిప్పుకుంటున్నావా? మలుపు తిప్పే భక్తుల తీర్మానాలు విన్నారు కదా. తిని కూర్చోవడమే నీ తీర్మానమైతే రేపు తృణీకరించబడతావు. జాగ్రత్త. మన యొక్క పితరుల యొక్క తీర్మానాలు మనం తెలుసుకున్నాం కదా. మనం కూడా ఈరోజు ఈ క్షణమే ఒక తీర్మానాన్ని తీసుకుందాం. ఆ తీర్మానం మనం దేవుని పట్ల నిర్దోషులుగా ఆయన కోసం జీవించే తీర్మానమై ఉంటే దేవుడు మనల్ని ఇంకా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.